కాంగ్రెస్ ఖేల్ ఖతమొల్ల తెలంగాణ రాష్ట్రంలో. అగో అదేంది, నిన్న ఇయ్యాల అన్ని పథకాలు అమలు చేసుకుంటూ పోతారు, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పేసి ఇక మా అంతటి గనులే లేరు అని చెప్పేసి రైతు భరోసా చేసిరి, స్థానిక సంస్థల ఎన్నికలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి ఆర్డినెన్స్ జారీ చేసిరి, మహిళా శక్తి సంబరాలను పెట్టి ఇరవై ఐదు వందల రూపాయలు వేస్తానికే కసరత్తు చేస్తుర్రని చెప్పబడితిరి, ఆ రేషన్ కార్డులు జారీ చేసిరి అని చెప్పేసి ఇవన్నీ మాట్లాడిరు కదా. మరి కాంగ్రెస్ ఖేల్ ఖతం అని చెప్పేసి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారంటే అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏలుబడి fail, administration fail, Revanth Reddy పాలన ఫెయిల్, మంత్రులు సహకరిస్తలేరు, మంత్రులకు revanth reddy సహకరిస్తలేరు, revanth reddyకి మంత్రులు సహకరి సహకరిస్తలేరు, ఎమ్మెల్యేలందరూ వీళ్ళిద్దరికి సహకరిస్తలేరు అనేది మాత్రం ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలుసు. కాంగ్రెస్ ఖేల్ ఖతం అని చెప్పేసి ఒక ఇంటర్నల్ సర్వే బయటకు వచ్చింది. ఈ సర్వే ఇప్పుడు revanth reddy సార్లో వణుకు మొదలైంది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు, చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంటర్నల్ సర్వే బయటకు వచ్చింది. ఇంటర్నల్ సర్వేలో షాకింగ్ న్యూస్, విస్తుపోయే నిజాలు బయటకు వచ్చినాయి. ఈ ఇంటర్నల్ సర్వే మీద ఒక అవగాహనకు వచ్చిన తర్వాత అసలు ఏంది దాని ఉద్దేశం ఏంది, ఇంటర్నల్ ఇంటర్నల్ సర్వే మీద ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి, ఒక క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ అధిష్టానం, ఢిల్లీ అధిష్టానం కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేసిందట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఖేల్ ఖతం. ఇప్పటికిప్పటి ఎన్నికలు పెడితే ఇరవై ఐదు సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి రావు. డెబ్బై ఐదు స్థానాలకు మీదనే బీఆర్ఎస్ దే హవా ఇంకా పుంజుకునే అవకాశం అని చెప్పేసి ఆ ఇంటర్నల్ సర్వేలో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చినాయి. ఇది చూసిన ఇంటర్నల్ సర్వే చూసిన కాంగ్రెస్ నాయకులు నోరెళ్ళబెట్టిండ్రు. అంటే అధిష్టానం ఈ ఇంటర్నల్ సర్వేను అబ్జర్వ్ చేసి దాని మీద ఒక అవగాహన తెచ్చుకొని వివరణ ఇవ్వాలి అని చెప్పేసి అధిష్టానం, ఢిల్లీ అధిష్టానం చెప్పిందంటే ఈ ఇంటర్నల్ సర్వే ఢిల్లీ దాకా కూడా చేరిందని అర్థం కదా. ఢిల్లీ దాకా జరిగింది. ఆ మధ్య కాలంలో కూడా ఒక సర్వే వచ్చింది. ఆ సర్వేలో బోల్తా కొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే తెలంగాణ రాష్ట్రంలో చతికిల పడిపోవడం కా ఖాయం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, అలవి గాని హామీలు ఇచ్చిండ్రు, అలవి గాని హామీలను అటకెక్కిచ్చిండ్రు. పోయిన ప్రభుత్వంలో కొనసాగించిన పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచే పథకాలను అన్నిటినీ పక్కకు పెట్టిండ్రు. ఈ కొత్త పథకాలైనా అమలు చేస్తారేమో అంటే అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని చెప్పేసి పోయిన ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రక్రియ ముంగటేసుకున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా ఎన్నో ప్రాపగండలు లేపిండ్రు. అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని చెప్పేసి ప్రపంచం ముందు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక దోషిగా నిలబెట్టిండ్రు. తెలంగాణ రాష్ట్ర పరువు ప్రతిష్టను దిగజార్చిండ్రు. రైతు భరోసా పైసలు రెండు విడతలు ఎగ్గొట్టి నిన్న భట్టి విక్రమార్క అంటారు, రైతు భరోసా పైసలు సకాలంలో వేసినాము, రైతు భరోసా పైసలు రైతులందరికీ పంట పంటకు అసలు పంట మిస్సు కాకుండా పంట పంటకు రైతు భరోసా పైసలు వేసినాము అని చెప్పేసి నిన్న భట్టి విక్రమార్క పచ్చి అబద్ధాలు చెప్తారు.
ఈ నేపథ్యంలో తీవ్ర వ్యతిరేకత మీద ఉన్నది తెలంగాణ రైతాంగం కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు. నిరుద్యోగులకు ఏం చెప్పిర్రోలో సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అన్నారు. సంవత్సరంన్నర అటు ఇటు పద్దెనిమిది నెలల పొద్దైనా కూడా ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలే. అటు ఇటు ఒక్క నోటిఫికేషన్ అంటే అటు ఇటు ఒక ఐదు వేల నోటిఫికేషన్లు మాత్రమే విడుదల చేసిండ్రు. ఆరు వేల నోటిఫికేషన్లు కూడా దాటలేదు ఈ పద్దెనిమిది నెలల పొద్దుల అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి మాట మార్చి ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాలలో పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్లు, నిర్వహించిన పరీక్షలు, పరీక్షలకు గాను ఏ కొన్ని వివాదాల వల్ల ఆగిపోయిన వాటికి నియామక పత్రాలు అందజేసి అరవై వేల ఉద్యోగాలు మా ప్రభుత్వం హయాంలోనే ఇచ్చినామని చెప్పేసి నిరుద్యోగులను అట్లా నిండా ముంచిండ్రు. రైతులకు పట్ట పెట్టుబడి సాయం అట్లా ముంచిండ్రు. తులం బంగారం అని చెప్పేసి కళ్యాణ లక్ష్మి కింద అట్లా ముంచిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే పథకాలలో అందరినీ, రైతులను, యావత్తు తెలంగాణ సమాజాన్ని ముంచుకుంటూ పోయింది రాష్ట్ర సర్కార్, కాంగ్రెస్ సర్కార్. ఈ నేపథ్యంలో ఇంటర్నల్ సర్వే నిర్వహించిండ్రు. ఈ ఇంటర్నల్ సర్వే షాకింగ్ సర్వే అని చెప్పుకోవాలి కాంగ్రెస్ సర్కార్కు, రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ మంత్రులకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు. ఇప్పటిదిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు పెడితే కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఐదు స్థానాలు స్థానాలు కూడా గగనం. కొన్ని కొన్ని జాగాలలో డిపాజిట్ కూడా రాదు. ఉమ్మడి జిల్లాల్లో కొన్ని జాగాలలో ఇంకా ఖాతా తెరవని కాంగ్రెస్. నల్లగొండ, ఖమ్మంలో మంత్రులు తరప తరహా మంత్రులు తప్ప మిగతా వాళ్ళందరూ అవుట్. మొత్తం మీద ఇది షాకింగ్ సర్వే అని చెప్పుకోవాలి revanth reddy సర్కారుకు. ఏం చేసిండ్రోల్లా షాకింగ్ సర్వేలు రాకపోతే ఇంకే రకమైన సర్వేలు వస్తాయి. కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ పాలనకు షాకింగ్ సర్వేలు రాకపోతే ఇంకే రకమైన సర్వేలు వస్తాయి తెలంగాణలో. ఏం చేసిండ్రని ఇలా వందల తొంభై ఎనిమిది మంది తిట్టుడే ఉన్నది కదా, చూస్తలేం. పాజిటివ్ బయట్ల కోసం వెతుకుతుర్రట, తిప్పలు పడతా ఉన్నారట. మా దోస్తుగాళ్ళు వాళ్ళు వీళ్ళు పోతే చెప్తారు, పాజిటివ్ బయటలు దొరకాలంటే గగనం, నరకం కనబడతా ఉన్నదట వాళ్ళకు. ఎవరికి పాజిటివ్ బయట్లు? కాంగ్రెస్ సర్కార్కు పాజిటివ్ బయట్లు. ఎవరు మైక్కు మైకు పెట్టినా వాళ్ళ భాషలో వాళ్ళు తిడతానే ఉన్నారు. వాళ్ళ ఆవేదన వాళ్ళ రూపంలో వాళ్ళు వ్యక్తం చేసుకుంటూ వస్తానే ఉన్నారు. మెదకు, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలలో కాంగ్రెస్ ఇంతవరకు దుకాణం తెరవలే. ఇక ఖమ్మం, నల్గొండ జిల్లాలలో మంత్రులు తప్ప మిగతా వాళ్ళందరూ అవుట్. మంత్రులు మినహా మిగతా వాళ్ళందరూ అవుట్. మొత్తం మీద కాంగ్రెస్ కు బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. రేవంత్ రెడ్డికి ఇది బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మరి దీని మీద, ఈ ఇంటర్నల్ సర్వే మీద ఢిల్లీ అధిష్టానానికి ఎటువంటి వివరణ ఇవ్వనున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు? ముఖ్యమంత్రి revanth reddy కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎటువంటి వివరణ ఇవ్వనున్నారు ఢిల్లీ అధిష్టానానికి అనేది రేపు రేపు తెలుస్తుంది. ఇప్పటికే rahul gandhi రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తలేడు. అటు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా అపాయింట్మెంట్ ఇస్తలేడు. ఆయనని తేటతెల్లం చేసిండు. నాతోను పాటు revanth reddy కూడా ఏడాది పొద్దు నుంచి అపాయింట్మెంట్ ఇస్తలేరు అని చెప్పేసి ఇప్పటికే అపాయింట్మెంట్ ఇయ్యని పక్షాన ఈ ఇంటర్నల్ సర్వే ఒక బాంబు వేల్చిందని చెప్పుకోవాలి. ఈ బాంబు వేల్చిన నేపథ్యంలో మరి ఢిల్లీ అధిష్టానం revanth reddy సార్ను దగ్గరికి రాణిస్తారా లేదా తెలియదు. ఈ నేపథ్యంలో రూట్ క్లియర్ చేసుకోవడానికి ఊకే ఢిల్లీకి పోతా ఉన్నాడు revanth reddy అనే అంశాలు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. మొత్తం మీద కాంగ్రెస్ ఖేల్ కథం తెలంగాణ రాష్ట్రంలో. మొన్న కూడా చెప్పిండు revanth reddy సార్, ఏం చెప్పిర్రు మనందరికీ తెలుసు. ఖర్గే, mallikarjuna kharge వచ్చిండ్రు తెలంగాణ రాష్ట్రంలో. మొన్న శుక్రవారం పొద్దుకు పూట గాంధీ భవన్లో మీటింగ్ పెట్టిండ్రు. గాంధీ భవన్లో మీటింగ్ పెట్టిన పక్షాన revanth reddy పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద లేనిపోని నిందారోపణలు చేసిండ్రు. మహేష్ కుమార్ గౌడ్ మంచిగా పనిచేస్తలేడు, ఎమ్మెల్యేలను హెచ్చరికలు జారీ చేస్తలేడు, మంత్రుల పనితనాన్ని పర్యవేక్షిస్తలేడు అని చెప్పేసి ఎన్నో సాకులు చెప్పిండ్రు revanth reddy మహేష్ కుమార్ గౌడ్ మీద. చెప్పిన తర్వాత ఇంకా పదిహేను ఏళ్ళు ఇప్పుడు అధికారం చేజారిపోతే పదిహేను ఇరవై ఏళ్ళ దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కష్టం, ఈ విధంగా పనిచేసుకుంటా పోతే అని చెప్పేసి చెప్పడం జరిగింది మల్లికార్జున ఖర్గేకు. ఈ నేపథ్యంలో ఈ ఇంటర్నల్ సర్వే బయటకు వచ్చింది. ఈ ఇంటర్నల్ సర్వే మొత్తము షాకింగ్ న్యూస్ అనట. ఫైనల్గా బీఆర్ఎస్కి డెబ్బై ఐదు స్థానాలు మించి అండ్ పుంజుకునే అవకాశం ఉన్నది. కాంగ్రెస్ ఇరవై స్థానాలు కూడా గెలవదు ఇప్పటిదిప్పుడు స్థానిక సంస్థల అది ఈ ఈ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించినట్లయితే. శివారు ప్రాంతంలో హైదరాబాద్ ప్రాంతంలో హైదరాబాద్ ప్రాంతంలో కూడా ఇరవై ఐదుకు ఇరవై ఐదు సీట్లుంటే, ఇరవై ఐదు స్థానాలుంటే, జిహెచ్ఎంసీ పరిధిలో ఇరవై ఐదు స్థానాలుంటే కాంగ్రెస్ మూడో ప్లేస్లో ఉన్నది. కాంగ్రెస్ మూడవ స్థాయికి దిగజారిపోయింది. అంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్ను ఆక్యుపై చేసింది, ఆక్రమించుకుందంటే కాంగ్రెస్ పనితనం ఏ విధంగా ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవచ్చు.